తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ జనంలోకి దూసుకుపోతున్నారు. గతంతో పోల్చుకుంటే ఈయన్ని ఆయా పార్టీల ప్రధాన నేతలు ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత బత్తుల బలం మరింత పెరిగింది. ఇప్పుడున్న గ్రాఫ్తో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడి వైసీపీ అభ్యర్థికి డిపాజిట్లు గల్లంతవ్వడం ఖాయం అన్న అంచనా అన్ని వర్గాల్లోనూ వ్యక్తమవుతోంది. అయితే గెలుపు మనదే అన్న ధీమాను పక్కనబెట్టి చిన్న పామునైనా సరే పెద్ద కర్రతోనే కొట్టాలన్న చందంగా బత్తుల బలరామకృష్ణ అత్యంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన నేత దగ్గర నుండి కార్యకర్త వరకు నియోజకవర్గంలో అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరోపక్క జనసేన పార్టీలోకి మరింత మందిని ఆహ్వానిస్తూ బలం పుంజుకుంటున్నారు. ఇప్పటికే నలభై వేల వరకు జనసేన పార్టీలో చేరికలు జరిగినప్పటికీ ఇప్పటికీ ఆ ప్రవాహం ఆగడం లేదు. బత్తుల విజయం ఖాయం అన్న ధీమా అందరిలోనూ బలపడడంతో అనేక మంది వైసీపీ ముఖ్య నేతలు సైతం గోడ దూకుతున్నారు. తాజాగా సోమవారం రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో మార్గన రాంబాబు, కొనకళ్ల గంగరాజుల ఆధ్వర్యంలో కాపు, బీసీ, యాదవ, గౌడ, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వంద కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. అరాచక పాలన చేస్తూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధోగతి పాలు చేసిన వైసీపీ పాలన పట్ల విసుగు చెంది ఆ పార్టీని వీడుతున్నట్లు వాళ్ళు వెల్లడించారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు, అలానే రాజానగరం నియోజకవర్గంలో అన్ని కులాలు, అన్ని మతాలకు సముచిత స్థానం కల్పిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా బత్తుల బలరామకృష్ణ నడుస్తున్న విధానం నచ్చిందని వారు వెల్లడించారు. రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో బత్తుల బలరామకృష్ణని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని వారంతా స్పష్టం చేశారు. ఇదే మండలం తూర్పు గానుగూడెంలో వైఎస్ఆర్సీపీకి చెందిన పలువురు ప్రధాన నేతలు జనసేన పార్టీలో చేరారు. ఆ పార్టీకి చెందిన అత్యంత కీలకమైన వైఎస్ఆర్సీపీ తూర్పుగోదావరి జిల్లా సేవాదళ్ సెక్రటరీ అబ్బిరెడ్డి వెంకటేశ్వరరావు, మరో కీలక నేత దొడ్డ రాజులు పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి వాళ్ల అనుసర ఘనంతో బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బత్తుల మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక పాలనతో దోపిడీకి ఎగబడిన వైసీపీ అరాచక పాలనను గద్దె దించడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ తనపైన, తన కుటుంబంపైన, ఇక్కడ జనసేన శ్రేణులపైన నమ్మకంతో ఇచ్చిన ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటానన్నారు. ఇక్కడ వైసీపీ రోజురోజుకు ఖాళీ అవుతోందన్నారు.
ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేకి రాబోయే ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రానివ్వమని ప్రతినబూనారు. ఐదేళ్లలో రాజానగరం అభివృద్ధిలో అట్టడుగు స్థానానికి పోయిందన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో హడావిడిగా శంకుస్థాపనలు, అభివృద్ధి పనులకు శిలాఫలకాలు వేస్తున్నారని బత్తుల విమర్శించారు. ఇక ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు దోపిడీ నేతల్ని నమ్మరన్నారు. ఇక్కడ భారీ విజయంతో పవన్, చంద్రబాబులకు నియోజకవర్గాన్ని గిఫ్ట్గా అందజేస్తామని బత్తుల ధీమా వ్యక్తం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.